అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం బోదువలస గ్రామంలో సుమారు పది ఎకరాల్లో నిర్మించిన గోపాల్లో పెంచుతున్న వివిధ రకాల జాతులకు చెందిన గోవులను సోమవారం స్థానిక విలేకరులకు చూపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒకప్పుడు గోమాతను ఎంతో భక్తి శ్రద్ధలతో పెంచుకునే పరిస్థితులు ఉండేవన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో గోవులు కనుమరుగైపోతున్నాయని, వాటిని సంరక్షించే బాధ్యత ప్రతి ఒక్కరూ తీసుకోవాలని కోరారు. రాబో తరాల వారికి ఒకప్పుడు గోవులు ఉండేవని తెలియచెప్పడానికి సనాతన ధర్మాన్ని పాటిస్తూ కామధేను భారతీయ గోశాలను బోధువలసలో ఏర్పాటు చేయడం జరిగిందని స్పష్టం చేశారు. ఈ నెల ముప్పైన భూమి పూజ కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు. దాతలు ఎవరైనా స్వచ్ఛందంగా సహకరించవచ్చని కోరారు. ఈ కార్యక్రమంలో బోధవలస గ్రామానికి చెందిన కొట్యాడ కృష్ణమూర్తి, సలీం, సూరప్పారావు తదితరులు పాల్గొన్నారు.
అన్నారంటే రవి మన బాబ్జీ బ్రదర్
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక్కడ ఈగల లేకున్నా మేము ఆయన చేత మందులు.
కొమ్మిలే తినేసేటట్టుంది ఆహారం.
సార్.
జై గోమాత. ఈరోజు నాది కామధేను భారతీయ గోశాల అండి. ఇక్కడ సబ్బవరం మండలం బోధవలసలో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. నేను విశాఖపట్నం సిటీలో ఉంటాను. నాది అర్హా డ్రై ఫ్రూట్స్ అనేసి డ్రై ఫ్రూట్ షాప్ అండి. సో నాకు చిన్నప్పటి నుంచి కూడా ఏంటంటే సనాతన ధర్మం కోసం అలాగే గోవుని సంరక్షించాలని చెప్పేసి ఒక సంకల్పంతో ఈ యొక్క గోశాల అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. ఒకప్పుడు స్వాతంత్రానికి ముందు వచ్చేసి మూడు వందల రకాల గోజాతులు ఉండేవి. కాలగమనంలో అవి వచ్చేసి ముప్పై తొమ్మిది రకాల గోజాతులకి పడిపోవడం జరిగిందనమాట. ఒకప్పుడు ప్రైడ్ ఆఫ్ ఇండియా అని చెప్పుకునే ఒంగోలు జాతి కూడా ఈవేళ అంతరించిపోయే దశలో ఉంది. బ్రెజిల్ వాడు దాని బ్రీడ్ తీసుకెళ్ళి దాన్ని చాలా చక్కగా డెవలప్ చేశాడనమాట. నా కాన్సెప్ట్ కూడా ఏంటంటే రేపటి తరానికి మనం ఒకప్పుడు గోవులు ఉండేవి అని చెప్పుకునే పరిస్థితి లేకున్నా ఈ గో సంరక్షణ చేసి రేపటి తరానికి ఆ గో బ్రీడ్ అనేది అందించాలని చెప్పేసి ఈ కామధేను భారతీయ గోశాల అయితే స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి స్వతహాగా ఏంటంటే బయట ఏం చేస్తున్నారంటే అందరూ కూడా ఇంజక్షన్ ద్వారా చూలు కడుతున్నారు. బట్ మన ఇక్కడ ఏంటంటే న్యాచురల్ క్రాసింగ్ ద్వారానే మనం వాటిని చూలు కడుతున్నాం అనమాట. మన దగ్గర ఉన్నవన్నీ కూడా దేశీ కౌస్ అనమాట. మొత్తం ఇప్పుడు ముప్పై తొమ్మిది రకాల్లో మన దగ్గర వచ్చేసి కాంక్రీజ్ బ్రీడ్ ఉందండి. అంటే దేశీ కౌస్లో మన దగ్గర వచ్చేసి ఒక ఐదు రకాల బ్రీడ్స్ ఉన్నాయన్నమాట. డియోని ఒకటి ఉంది, అలాగే కాంక్రీజ్ ఉంది, అలాగే వచ్చేసి రాటి ఉంది, అలాగే ఒంగోలు ఉంది. ఇలా మొత్తం ఒక ఐదు రకాల జాతులు అయితే మన దగ్గర ఉన్నాయి సార్. మన ఏంటంటే యాక్చువల్లీ దీన్ని గోశాల అనేది వ్యాపార కోణంలో అంటే ఏదో డబ్బులు సంపాదించాలనే కోణంలో కాకుండా ఈ బ్రీడ్ డెవలప్ చేయాలని చెప్పేసి ఒకే ఒక్క మోటోతో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది సార్ యాక్చువల్గా. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సార్, ఇప్పుడు దురదృష్టవశాత్తు సమాజంలో కూడా ప్రతి ఒక్కరు ఏంటంటే గోవుని ఒక వ్యాపార వస్తువుగా చూడడం జరిగిందనమాట. పాలు ఇస్తున్నంతసేపు కూడా వాటిని సాగుతా ఉన్నారు, తర్వాత దాన్ని కబేలాగా తరలిస్తున్నారు. దయచేసి అలాంటి ఆలోచన విరమించుకోండి. పూర్వం ఏంటంటే ప్రతి ఇంట్లో పాడి ఉండేది కాబట్టి అందరూ కూడా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో బతికేవాళ్ళు అనమాట. దురదృష్టం ఏంటంటే గోవుని ఇప్పుడు దూరం చేసుకొని నిజంగానే మనం వ్యాధులను దగ్గర చేసుకుంటున్నాం అనమాట. పూర్వం గోవు ఉండేటప్పుడు అంటే ఇంటి బయట కల్లాపు చల్లేవాళ్ళం. కల్లాపు చల్లటం వల్ల ఏంటంటే బ్యాక్టీరియా ఇలాంటివన్నీ కూడా మన ఇంట్లో ప్రవేశించేవి కాదనమాట. ఇవాళ ఏంటంటే దురదృష్టవశాత్తు అందరూ కూడా ఏంటంటే కాంక్రీట్ జంగిల్లో బతుకుతా ఉన్నారు. దానివల్ల గోవుని కూడా దూరం చేసేసారు. అపార్ట్మెంట్ కల్చర్ వచ్చేసి ఆ గోవుని ఇంకా దూరం చేసేసారనమాట. ఈవెన్ దో ఇండివిజువల్ హౌసెస్ ఉన్న వాళ్ళు కూడా గోవుని పెంచుకోవడానికి ఆలోచిస్తున్నారు, కుక్కను పెంచుకుంటున్నారు. కుక్క వల్ల నిజంగా బోల్డ్ అంత జబ్బులు వస్తాయి. అలాంటి కుక్కను పెంచుతున్నారు తప్ప నిజంగా అన్ని అంటే ఆరోగ్య ప్రదాత అయిన గోవుని మాత్రం విస్మరిస్తున్నారు అనమాట. గోవు అంటే ముక్కోటి దేవతలకి ప్రతిరూపం అనమాట. దయచేసి ఏంటంటే నా ఉద్దేశం ఏంటంటే నేను గో సంరక్షణ ఎలా చేస్తున్నానో అలాగే మీ అందరూ కూడా ఇంట్లో అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కొక్క గోవుని పెంచండి. గోవు పెంచడం వల్ల అంటే దాని పాలు అమృతం, అలాగే గోమయం కూడా అమృతం, అలాగే గోవు యొక్క మూత్రం కూడా అమృతం అనమాట. గోవు నుంచి వచ్చే ప్రతి వెలువడే ప్రతి ఒక్క పదార్థం కూడా అమృతంతో తుల్యం అనమాట. కాబట్టి గోవుని దయచేసి పెంచండి అనమాట. ఇది ఒక్కటే నా కాన్సెప్ట్ అనమాట. సో నెక్స్ట్ ఇక వన్ ఏకర్ కూడా అక్కడ ఒకటి ఉందండి.
నీకు ఈ స్థలం ఎవరు డొనేట్ చేశారు?
ఈ స్థలం ఇక్కడ బోధవలస గ్రామంలో మన కొచ్చాడి కృష్ణమూర్తి గారు అండి, ఈయనది స్థలం. సో సార్ ఇట్లా నేను గోశాల పెడదాం అనుకుంటున్నాను సార్ అనగానే, సార్ అరే అరే గోశాల పెట్టడం వల్ల అది మా ఊరికి మంచి జరుగుతుందని చెప్పేసి ఆయన ఎటువంటి లాభాపేక్ష లేకుండా నాకు ఈ స్థలం ఇచ్చారండి. యాక్చువల్గా అయితే ఇక్కడ లీజుకి తీసుకుంటే పది ఎకరాలు కనీసం మూడు లక్షలు ఎంత ఉంటుంది. బట్ ఆయన ఏమన్నారంటే ఓ లక్ష లక్షన్నర ఇవ్వండి పర్లేదు, మీకు ఎంత తోస్తే అంత ఇవ్వండి అని చెప్పేసి ఆయన అది కూడా నా మీద భారం పెట్టేశారనమాట. పెట్టేసి సార్ సార్ కూడా నిజంగా ఆయన సహకారం లేకపోతే ఈవేళ నేను ఈ బోధవలస గడ్డ మీద నిజంగా నేను ఉండేవాడిని కాదు. సో ఆయన చలవ వల్ల ఈ బోధవలస వచ్చాను. దేవుడి దయవల్ల అంటే నేను ఏదైతే లక్ష్యం అనుకున్నానో, గో సంరక్షణ అనుకున్నానో ఆ లక్ష్యం వైపు నేను ఈవేళ దూసుకెళ్ళడానికి ముఖ్య కారకులు కృష్ణమూర్తి గారు. ఆయన నేను మీడియా ముఖంగా నేను చెప్తున్నాను, నిజంగా కృష్ణమూర్తి గారు లాంటి వ్యక్తి ఇంకా పది మంది పుట్టాలి. అలా అంటే వాళ్ళందరూ కూడా సమాజ సేవ కోసం, సనాతన ధర్మం కోసం, గో సంరక్షణ కోసం పాటుపడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. జై గోమాత.
సార్.
గోశాల మెయింటెనెన్స్కి ఈ అంటే గోపాలకుల జీతాలు అలాగే గోవుల మెయింటెనెన్స్కి నెల వచ్చేటప్పటికి మనకు ఒక రెండు లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది సార్.
షేడో.
ఇదంతా కూడా ఏంటంటే నేను నా డ్రై ఫ్రూట్స్ వ్యాపారం నుంచి తెచ్చి పెడుతున్నాను యాక్చువల్. కాబట్టి ఇది ఏంటంటే లాంగ్ రన్లో అది నాకు కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి గోప్రేమికులు ఎవరైనా ఉంటే నెలకు ఒక్క దానా బస్తా ఇవ్వండి. ఎందుకంటే మనం ఎన్నో రకాల ఖర్చులు పెడతా ఉంటాం, ఎన్నో వేల రూపాయలు తగలబెడతా ఉంటాం. కాబట్టి దయచేసి గో సంరక్షణ కోసం ఒక్క దానా బస్తా మీ వంతు ఇవ్వండి. సో దానికోసం మీరు ఎవరైనా సరే సంప్రదించాలనుకుంటే నాది nine one six zero one nine one three zero one నా నెంబర్ అండి. Nine one six zero one nine one three zero one. నా పేరు త్రిలోచన్ అండి. మీరు ఎవరైనా సరే గో సంరక్షణ కోసం మీరు ఏమైనా విరాళం ఇవ్వాలనుకుంటే నా నెంబర్ని సంప్రదించండి. దయచేసి ఈ గో సంరక్షణ కోసం మీ వంతు కూడా సహకారం అందించండి. జై గోమాత. నేను భారతీయ గోశాల పక్కనే వన్ ఏకర్ ఉందండి. ఈ వన్ ఏకర్లో వచ్చేసి మనకి కృష్ణమూర్తి గారు ఒక అర ఎకరా మనకి ఆయన సాయం చేశారు. సో అర ఎకరా నేను కొనుక్కున్నాను అనమాట. మొత్తంగా ఇది వన్ ఏకర్ అనమాట. ఈ వన్ ఏకర్ ఇప్పుడు నేను చెప్పేసి దీనికి ఓంకార క్షేత్రం అని చెప్పి నామకరణం చేశాను. ఇక్కడ వచ్చేసేసి శివాలయం కట్టించబోతున్నాను సార్. ఇక్కడ శివాలయం అది కూడా అంటే రాతి కట్టడం చేయాలనేది నా కోరిక అనమాట. అంటే సిమెంట్తో వాడితే కడితే అది డ్యూరబిలిటీ ఎక్కువ కాలం మన్నిక ఉండదు కాబట్టి మన కుప్పం స్టోన్తో కడదామని చెప్పేసి కోరిక సార్. దానికి ఇంచుమించుగా మన స్థపతిని తీసుకొస్తే ఆయన రెండు కోట్ల దాకా అవుతుంది అన్నారు. కాబట్టి ఈ టెంపుల్ నిర్మాణంలో కూడా ఎవరైనా భాగస్వాములు కావాలంటే ఖచ్చితంగా సహకరించండి. మాకు వచ్చేసి వాళ్ళు ఒకసారి చూడండి, ప్రాక్టికల్గా వచ్చి ఫిజికల్గా ఇక్కడికి వచ్చి చూసిన తర్వాతే మాకేమైనా సాయం చేయాలంటే చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ రేపు సేవ పేరుతోని ఏదో టెంపుల్స్ పేరుతో చాలామంది మోసాలు చేసి ఉండొచ్చు కాక, బట్ మేమైతే అట్లాంటి వాళ్ళం కాదు. బట్ అంటే ఏది ఏదైనా సరే మీరు వచ్చి ఇక్కడ ఫిజికల్గా చూసిన తర్వాత మీకు నచ్చితే మాకు సహాయం చేయండి.
రేపు డిసెంబర్ ముప్పై ఒకటిన ఇక్కడ ఏం జరగబోతుంది?
రేపు ఈ నెల ముప్పయో తారీఖు సార్, ఈ నెల ముప్పయో తారీఖు ఆ రోజు ముక్కోటి ఏకాదశి కదా, ఆ రోజు ఇక్కడ మనం వచ్చేసి శివపార్వతుల కళ్యాణం చేస్తున్నాం సార్. ఇక్కడ ఆ రోజు శ్రీశైలం నుంచి కొంతమంది ఋత్వికులను తీసుకొచ్చి ఇక్కడ శివపార్వతుల కళ్యాణం చేస్తున్నాం. కాబట్టి ఈ పూజాధికారులు కూడా అందరూ పాల్గొని ఆ భగవంతుని కృపా కటాక్షాలకు పాత్రలు కాగలరని కూడా నేను మరోసారి నేను వినయ.